హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. గుడిలో గంటలాగా రేపటి నుండి బడి గంట కూడా మోగడం స్టార్ట్ అవుతుంది కదా. సో పిల్లలున్న ప్రతి తల్లి ఆలోచిస్తుంది, పిల్లలకి ఎలాంటి లంచ్ ప్రిపేర్ చేయాలి, టిఫిన్స్ ఎలా ఏం చేయాలి, స్నాక్స్ ఏం చేయాలని ప్రతి ఒక్క తల్లి ఆలోచిస్తూ ఉంటుంది కదా. సో ఆడవాళ్ళకి వంట చేయడం అనేది ఒక కళ అండి, ఏమంటారు చెప్పండి కదా. సో ఆడవాళ్ళకు గరిటె తిప్పడం వచ్చింది అంటే వాళ్ళు చేసే రెసిపీస్కి ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అవ్వాల్సిందే. అలాంటి రెసిపీస్లలో ఈరోజు నేను చూపించబోయే రెసిపీ రెండే రెండు ఆలుగడ్డలతో ఈరోజు నేను రెసిపీ చూపించబోతున్నానండి. ఈ రెసిపీ ఈ విధంగా చేసినట్లయితే ప్లేట్తో పాటు వేళ్ళను కూడా నాకేస్తారన్నమాట, అంత బాగుంటుంది రైస్ టిఫిన్స్లోకి. ఆ రెసిపీ ఎలా చేయాలనేది ఈరోజు చూసేద్దాము. ముందుగా నేనైతే రెండు మీడియం సైజు ఆలుగడ్డలు అయితే కట్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకొని అందులోకి ఒక స్పూను సాల్ట్, చిటికెడంత పసుపు వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉడికించుకోవాలండి. ఉడికించుకొని ఇవి సైడ్కి అయితే పెట్టేయాలి. ఒక జల్లిబుట్టలోకి అయితే ఫిల్టర్ చేసేసుకొని సైడ్కి పెట్టుకోవాలి. ఇందులోకి మెయిన్గా మనం టమాటా ప్యూరీ అయితే తయారు చేసుకోవాలండి. సో ముందుగా నేనైతే రెండు టమాటాలు అయితే తీసుకొని ఇందులోకి ఒక ఐదు ఆరు క్యాషూ నట్ అయితే తీసుకున్నానండి. సో ఇందులోకి తీసుకున్న తర్వాత సాల్ట్ వేసేసి మనం టమాటా ప్యూరీ అయితే చేసుకోవాలి. సో ఇది సైడ్కి పెట్టేసుకొని ఒక కడాయి అయితే తీసుకొని మూడు నాలుగు స్పూన్ల వరకు అయితే ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సో ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. సో రేపటి నుండి అయితే పిల్లలకి స్కూల్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ విధంగా ఈజీగా చేసుకునే పది నిమిషాల్లో అయిపోయే రెసిపీస్ అయితే చాలా చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. చాలా వరకు అయితే తొందరగా చేసేటటువంటి రెసిపీస్ని ఎక్కువ చూస్తూ ఉంటారు కదా. సో అందులో ఈ రెసిపీ ఒకటి అనమాట. సో ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా కట్ చేసుకొని పోపులో వేసుకోవాలి. అలా గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న ప్యూర్ టమాటా ప్యూర్ కూడా వేసుకొని కాసేపు అయితే అలా కలుపుకోవాలి. ఈ విధంగా టమాటా ప్యూరీ చేసినట్లయితే పిల్లలు చాలా బాగా ఇష్టంగా తింటారండి. టిఫిన్స్లోకి ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా ప్యూరీ వేసుకొని ఒకసారి అలా కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత మనకి ఇందులోకి చిటికెడంత పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక స్పూన్ వరకు అయితే కారం పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా కారం పొడి, జీలకర్ర పొడి అండ్ ధనియా పొడి, కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని కలుపుకోవాలి. కావాలి అనుకుంటే, లేదు అనుకుంటే ఇంగువ స్కిప్ చేయొచ్చండి. నేనైతే ఇంగువ కూడా వేయలేదనమాట. సో ఈ విధంగా వేసుకొని మనం ప్యూరీ అడుగంటిపోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఉంచుకోవాలి. ఉంచిన తర్వాత మనకి మిక్సీ జార్లో కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని ఉంటుంది కదా, పేస్ట్ ప్యూరీ అనేది మిగిలిపోతుంది కదా, ఆ ప్యూర్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇందులో పోసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి ప్యూరీ అనేది దగ్గర పడిపోతూ ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా పైకి తేలి ప్యూరీ కొంచెం దగ్గరకు అయింది కదా. ఈ టైంలోకి మనము ఒక బగారా ఆకు వేసుకొని కసూరి మేతి వేసుకోవాలి. ఈ విధంగా కసూరి మేతి కూడా వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి. ఈ విధంగా అయితే వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, కసూరి మేతి కూడా వేసుకుని ఒకసారి అలా కలిపేసుకోవాలి. ఒక నిమిషం పాటు వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత మనకి ఆయిల్ అనేది పైకి తేలిపోతూ ఉంటుంది. ప్యూరీ అనేది బాగా ఉడికిపోయి ఉంటుంది. ఈ టైంలోకి మనము ఉడికి పెట్టుకున్నటువంటి ఆలుగడ్డ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా ఆలుగడ్డ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. సో ఈ ప్రాసెస్లో చేయండి, చాలా బాగుంటుంది. మీకు మ్యాక్సిమం నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్, మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో మ్యాక్సిమం అందరికీ యూజ్ అయ్యే రెసిపీసే ఉంటాయి. ఎందుకంటే ఈ బిజీ ఈ బిజీ షెడ్యూల్లో మనందరికీ కూడా ఈజీగా తొందరగా అయ్యేటటువంటి రెసిపీసే కదా మనకు కావాల్సింది. సో ఈ విధంగానైతే నేను రెసిపీస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఈ విధంగా చేసిన తర్వాత మనకి దించే ముందు కరివేపాకు అండ్ కొత్తిమీర రెండు స్పూన్ల వరకు అయితే పెరుగు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పెరుగు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అలా వదిలేయాలి. సిమ్లో పెట్టాలండి. అలా సిమ్లో పెట్టి ఒక నిమిషం పాటు ఉంచినట్లయితే మనకు ఆయిల్ అనేది పైకి తేలిపోతూ ఉంటుంది. అలా ఆయిల్ తేలినప్పుడు మనము దించేసుకుంటే మనకు కావాల్సినటువంటి aloo curry అనేది లేదా aloo kurma అనేది రెడీ అయిపోయింది. సో ఈ విధంగా మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉంచేసి తీసేసుకోవాలి. చూసారు కదా, మ్యాక్సిమం మనకైతే aloo kurma లేదా aloo curry అనేది aloo curry అనేది రెడీ అయిపోయింది. సో ఇది అండి ఈరోజు రెసిపీ, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి, నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you all of you, keep watching.